సినిమా చూసుకుని అన్ అన్వైండ్ అవుతున్నాను అయితే చాలా ఎమోషనల్ టైం ఉన్నది యాక్చువల్లీ ఇది ఇది నేను ఫస్ట్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఏదైతే చూస్తున్నారో మీరు ఫస్ట్ ఫస్ట్ డేనే ఇది ఒక ఫస్ట్ నుంచి మేము తీసి తిని స్టోరీ కలగా పుట్టినప్పటి నుంచి ఒక పెద్ద రియల్గా తీద్దాము హాలీవుడ్ స్థాయిలో తీద్దాము అంత అంత బాగా తీద్దాము రియల్ లొకేషన్స్లో తీద్దాము బాంబే బాంబేని ఎవరు చూపించినట్టు విధంగా చూపిద్దాము అని ఆశ దెన్ స్లోలీ అలానే నగర్ దగ్గరికి వెళ్ళాం అంటే ఇలాంటి స్క్రిప్ట్ ఉంది సార్ ఇంకా గుర్తుంది సార్ మేము డెఫినెట్ గా ఇది ఒక సూపర్ రేంజ్ లో ఒక కొత్త సరికొత్త ఎక్స్పీరియన్స్ కూడా చేస్తామని చెప్పాను యాక్చువల్లీ ఈ సెడ్ డూ ఇట్ అండ్ అండ్ ఎవ్రీ టైమ్ ఐ ఫీల్ ఎప్పుడైనా మేము తప్ప వేస్తున్నప్పుడు అయినా ఆయన ధైర్యం అండ్ ధైర్యం ఇచ్చి చేయండి అన్నట్టు అది సేమ్ థింగ్ విత్ ధనుష్ ఆల్సో అలానే ఈ జర్నీలో డబ్బులు పెరుగుతున్నాయి మనకి అవుట్ ఆఫ్ రీచ్ బడ్జెట్ ఎక్కువ అవుతుంది ఇట్లా అనుకున్నప్పుడు కూడా నేను ఎక్కడైనా ఈ కథని ఈ కథకి కొంచెం ఏమైనా కాంప్రమైజ్ అవ్వాలనుకున్నప్పుడు మా టీం వాళ్ళు లేదు ఇది గొప్ప సినిమా గొప్ప సినిమా గొప్పగా ఇది ఇలా చేయాలి అని చెప్పిన నా టీం మెంబర్స్ స్పెషల్లీ చైతన్య పింగళి సూరి అజయ్ కోర్ కోర్ పీపుల్ ఆల్వేస్ రీ దట్ అంటే ఇది సామాన్యమైన సినిమా కాదు యాక్చువల్లీ నేను అన్నమాట ప్రీ రిలీజ్కి దేవి తల చూ చూస్తుంది అనేది దట్ ఈస్ ద ట్రూత్ ఎందుకంటే నేను చేసిన సినిమాలో ఐ థింక్ దిస్ ఇస్ ద వన్ ఆఫ్ ద ఫైనెస్ట్ అండ్ ఆనెస్ట్ అండ్ ట్రూఫ్ చెప్పాను కూడా అంటే నేను చెప్పిన ఫస్ట్ షాట్ దాని దాన్ని బెస్ట్ షాట్ అన్నాను అది అది ఆడిటోరియంలో మీరు చూస్తున్నారు అది బెస్ట్ షాట్ అని కొంతమందికి అంటే కొన్ని కొన్ని విషయాల్లో ఇట్లాంటి ఇట్లాంటి సినిమాలు చేసినప్పుడు ఇంత హై అంటే ఇంత కొత్తదనమో ఇంత జెన్యున్గా తీసినప్పుడు ఏమవుతుందంటే లెంతో ఏదో అంటున్నారు అంటే నేను ఇందులో లేయర్స్ చెప్పడానికే చాలా చాలా లేయర్స్ ఇంకా మీకు తెలియని లేయర్స్ మీరు మళ్ళీ మళ్ళీ ఇంకోసారి చూస్తే తెలుస్తుందేమో బేసిక్గా అవి నేను తీయలేను యాక్చువల్లీ సినిమాలో సో ఇట్స్ లైక్ అంటే సినిమా తగ్గించాలి అన్న అన్నది డైరెక్టర్ కానీ టీమ్ కానీ తెలియని విషయం కాదు కాకపోతే అది ఉండాలి ఇది చెప్పాలి అని ఒక మనుషుల వీకర్ వీకర్ సెక్షన్స్ నుంచి వచ్చిన వాళ్ళ పాయింట్ కానీ ఒక అండర్ డాగ్ పాయింట్ కానీ చెప్పాలి అనుకున్నప్పుడు అది ఆనెస్ట్గా చెప్పడమే మా మా ధర్మం అనుకుంటాను అనమాట ఇది ఇప్పటిదాకా మీరు ఇచ్చిన స్థాయి నాకు మీ ఇప్పుడు వచ్చిన యునానిమస్ రిపోర్ట్ కానీ అంటే నేను అందరూ ఇచ్చేశారని నేను పబ్లిక్ ప్రెస్లో చెప్పట్లేదు కానీ బేసిక్గా నచ్చిన విధానం కానీ నాకు చాలా ప్రౌడ్గా ఉంది అంటే ఈ స్థాయి మీరు ఇచ్చారు నేను యాక్చువల్ లేకపోతే దీన్ని ఏదన్నా తక్కువైనా కానీ మేము చాలా చాలా ప్రాబ్లమ్ పడేవాళ్ళం సో బేసిగా సో బట్ ఇంతగా మీరు ఇచ్చారు ఇస్తే ఈ సినిమాకి స్థాయి అనేది థ్యాంక్ యూ ఐ రియలీ థ్యాంక్ యూ అండ్ దెన్ ఐ థింక్ ద ఫిలిం డిజర్వ్ ఇట్ ఎన్నెన్ ఎన్నెన్నో ఎన్నెన్నో లేయర్స్ నేను చూస్తున్నాను రెండు రెండు మూడు రోజుల నుంచి ఎస్పెషల్లీ నాగార్జున యాక్టింగ్ కానీ అని చనిపోయినప్పుడు జనాలు ఐ మీన్ ఆడిటోరియంలో ఫీల్ అయ్యే విధానం కానీ ధనుష్ యాక్టింగ్ కానీ రష్మిక కానీ జిమ్ సర్పు కానీ ట్రూ ట్రూ యాక్టింగ్ ట్రూ ట్రూ హై ప్రొడక్షన్ వాల్యూస్ చాలా మంచి టేకింగ్ డైరెక్షన్ ఇవన్నీ ఇవన్నీ వస్తున్నాయి బీజే ఐమ్ రియలీ ఇప్పుడే సింక్ అవుతుంది నాకేం అంటే బాక్స్ ఆఫీస్ వాట్స్ హ్యాపెనింగ్ అనేది సునీల్ అండ్ సునీల్ గారు అండ్ రామ్మోహన్ రూ మాట్లాడతారు బట్ ఐఎమ్ వెరీ ప్రౌడ్ ఆఫ్ ద ఫిలిం అండ్ ఐమ్ వెరీ హ్యాపీ అబౌట్ ద ఫిలిం సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ ఆల్ ద సపోర్ట్ అండ్ రివ్యూస్ మీకు నచ్చినందుకు నాకు తెలిసి ఈ సినిమా ఒక కంప్లీట్ ఫిలిం అండ్ ఒక నూట యాభై రెండు వందల రూపాయలు ఇచ్చేవాడు కానీ నూట యాభై ఇచ్చేవాడు కానీ నాకు రేట్ కూడా తెలియదు సరిగ్గా ఈ సినిమా చూస్తున్నప్పుడు నేను ఇక్కడ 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 నాకు లాగ్ ఉంది ఈ సినిమా ఇక్కడ నాకు బోర్ కొట్టింది అని ఆలోచించడం నేను అనుకుంటున్నాను టెక్నికల్ అంటే బేసిక్ గా నేను అది నేను నేను తీసుకెళ్లానని నమ్ముతున్నాను బేసిక్ ఆ ల్యాగ్ కూడా వదిలేస్తే ఇది ఇది ఒక చాలా ఆనెస్ట్ అండ్ గొప్ప ప్రయత్నం అని నేను అనుకుంటున్నాను బేసిక్గా ఐమ్ రియల్లీ హ్యాపీ